అమ్మా, ఈ చర్మ వ్యాధులు చాలా రోజులకి తగ్గకుండా ఉండే దురదలు, మొటిమలు, నల్లటి మచ్చలు, కాలు కింద గజ్జి తామర లాంటి వస్తుంది కదా ఒంట్లో, అదంతా తగ్గడానికి పాతకాల రెమెడీస్ ఏమైనా ఉందా అమ్మా?
అందరికీ నమస్కారం. బోలెడు ఉన్నాయి చేయాలనుకుంటే మీరు ఓపిక చేసుకోవాలి. ఏదో చిన్న చిన్న దురదలు వస్తుంది, ఎండలో పోతే రెడ్ రెడ్గా ర్యాషెస్ మారి వస్తుంది, కురుపులు వస్తుంది, తగ్గకుండా ఉంటుంది. అన్నిటికీ మనం డాక్టర్ దగ్గరికి పోలేము కదా. ఇది కుప్పెట్ట కట్టేసి ఇక్కడ చిక్కుతుంది, చాలా మంది తెలవదు, మనం చూసి తెచ్చుకోవాలి ఎవరైనా అడిగినా.
ఈ కుప్పింటాకుతో చాలా రకాలుగా మందులు తయారు చేయొచ్చు. ఒక రకం మా అమ్మ చేసి చూపిస్తుంది. దీంట్లో వేపాకు, కుప్పింటాకు, ఆలోవెరా జెల్లు, తర్వాత కొబ్బరి నూనె, ఈ నాలుగు పెట్టి ఒక నూనె తయారు చేయబోతున్నాము.
కొంచెం ఆలోవేరా జెల్లు, మిక్సీలో.
చూడండి. ఈ ఔషధానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ కుప్పింటాకు, కొబ్బరి నూనె, వేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఆలోవెరా. ముందుగా కుప్పింటాకుని కడిగి శుభ్రం చేసుకోవాలి. అలాగే వేపాకును కూడా శుభ్రం చేసుకొని ఆరపెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జారులో వేసి కుప్పింటాకుని అలాగే వేపాకుని శుభ్రంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కుప్పింటాకుకు చాలా పేర్లున్నాయి, ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటాయి. కొన్ని ప్రాంతాలు అయితే హరిత మంజరి అని, మురిపిండి అని, మగబీర అని కూడా పిలుస్తూ ఉంటారు. కానీ మా ఊర్లో మాత్రం కుప్పమేని ఎలై అని అంటారు. ఇంగ్లీష్ లో దీన్ని నెట్టెల్ అని పిలుస్తారు. చాలా ఔషధ గుణాలున్న ఈ మొక్కలో vitamin A, C, K, iron, calcium, magnesium, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. దీనిని మనము శుభ్రంగా కడిగి ఆరపెట్టుకొని పౌడర్గా చేసి కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇంత మెత్తగా బాగా నూరి పెట్టుకోవాలి. ఇప్పుడు మందపాటి అయన్ కడాయిలో బాగా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కొబ్బరి నూనె అన్నమాట వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత మనం ఈ నూరించుకున్న ముద్దని అందులో వేయాలి. చూపిస్తాను. నూనె బాగా వేడెక్కాక అందులో కుప్పింటాకు మిశ్రమం ఇందులో వేయాలి. కొద్దిగా పసుపు, బాగా సన్నని మంట పైన బాగా వేగనాయి. ఇది బాగా ఉడుకుతుంటే చిటపట చిటపట అంటుంది కదా, బాగా అణిగిపోతుంది. అణిగిపోయిన తర్వాత ఇది రెడీ అయిపోయింది అని అర్థం అన్నమాట. ఎంత బాగా మెత్తగా నూరిన వల్ల ఎంత బాగుందో చూడండి. దీంట్లో ఉండే ఎసెన్స్ అంతా నూనెలో బాగా దిగిపోతుంది. మనము కొద్దిగా కూడా నీళ్లు వేసి రుబ్బించుకోలేదు, ఎందుకంటే ఆలోవెరా జెల్లులోనే కొంచెం వాటర్ మాయిశ్చర్ ఉంటుంది కదా, దాంట్లోనే ఈ కూరాకు బాగా మెత్తగా మెదిగిపోయింది. మనకి ఈ ఆకు దొరకాలే కానీ ఒక పది నిమిషాలు కూడా పట్టదు ఇది రెడీ చేసుకోవడానికి. బాగా ఉండే వాళ్ళు కూడా వారానికి ఒకసారి ఇది ఒళ్ళంతా మర్దన చేసుకొని పూసుకొని బాగా స్నానం చేస్తే అంత స్కిన్కి మంచి ఆరోగ్యం, మనకి ఏ ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. ఇలా బాగా చిటపట చిటపట బాగా అణిగిన తర్వాత పైనట్టుగా నూనె ఎంత బాగా తేలుతుంది చూడండి, తెలుస్తుందా? ఈ టైంలో మనము స్విచ్ ఆఫ్ చేసేసి ఆరిన తర్వాత శుభ్రమైన పాత్రలో వడికెట్టుకొని స్టోర్ చేసుకుంటాము.
బాగా ఇలా శుభ్రంగా మనము చూడండి, బాగా ఎసెన్స్ బాగా వచ్చేసింది. కలర్ చూస్తారా ఎంత పచ్చగా ఎంత బాగుందో. ఇది బాగా మనము పిండుకోవాలన్నమాట. దీంట్లో ఉండే ఆయిల్ అంతా మనం ఎక్స్ట్రాక్షన్ చేసుకోవాలి. ఇది మంచి కాన్సన్ట్రేటెడ్, చాలా మంచిది కూడా. కొద్దిగా తీసుకొని మన ఒళ్ళంతా ఎక్కడ దురద ఉందో, ఎక్కడ ఇన్ఫెక్షన్ ఉందో, ఎక్కడ నల్లటి మచ్చలు ఉందో అక్కడ మనం అప్లై చేసి పడుకునేస్తే, పొద్దున్న లేసి స్నానం చేసేస్తే సరిపోతుంది. ఇలాగా మీరు తగ్గేంత వరకు చేసుకోవచ్చు. చాలా తొందరగా తగ్గిపోతుంది. ఏ ఇంగ్లీష్ మందులు అక్కర్లేదు. ఎక్కువగా ఉంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. దాంతోపాటు ఇది కూడా మనము చేసుకుంటే మంచిది. చూడండి, ఈ పాత్రలో నుంచి ఈ పాత్రలో మార్చినాను. ఎట్లా ఉంది చూడండి కలర్, గ్రీన్ కలర్గా. ఆ ఆకులో నుంచి బాగా ఎక్స్ట్రాక్షన్ దిగిపోయిందన్నమాట. ఎంత నల్లగా చికెన్ నల్లగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ పచ్చగా ఉందన్నమాట, డార్క్ పచ్చ. బాగా ఆరిన తర్వాత దీన్ని మనము గ్లాస్ బాటిల్ పోసించుకుంటే ఎన్ని నెలలైనా బాగుంటుంది. మనకు గజ్జి, తామర, దురదలంతా తగ్గిపోతుంది. ఇలా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కొద్దిగా ఎత్తుకొని ఎక్కడ దురదలో అక్కడ పూసుకొని పడుకోండి. నైట్లో మీకు దురదలు ఉండదు, బాగా నిద్ర వస్తుంది. తెల్లారేసి స్నానం చేసామంటే వెళ్ళిపోతుంది అంతే. ఈ మార్గ ఒక రెండు మూడు రోజులు చేయండి వారానికి, మీరే చూస్తారు ఈ మార్పును. ఒక్కరు కూడా దురదలు ఏం ఉండదు.